మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా. చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను, చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను. వారింపగరాని మనసు పరిబాధని లోతుగను, చేదగు కన్నీటి బొట్లు చిందిన చప్పుడులు విను. వారింపగరాని మనసు పరిబాధని లోతుగను, మూగ పుస్తకాలలోని రాగాలను తెలుసుకో. ఓ మూగ పుస్తకాలలోని రాగాలను తెలుసుకో, గాలి ఓలె కనిపించిన ఆలోచన వాడుకో. మూగ పుస్తకాలలోని రాగాలను తెలుసుకో, గాలి ఓలె కనిపించిన ఆలోచన వాడుకో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా, నిశ్శబ్దం ఎరుగనట్టి నిమ్నగవలె నడచిపో. మాట్లాడని మల్లె మొగ్గ మాదిరిగా నడచిరా.